హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. మా మోనుగాడు సోనుగాడిని అయితే ఇప్పుడు స్కూల్కి అయితే రెడీ చేస్తున్నా. మా సోనుగాడు వెళ్ళనని ఏడుస్తుంది ఫ్రెండ్స్. మా మోనుగాడు అయితే హ్యాపీగా చూడండి ఎంత మంచిగా బ్రష్ పట్టుకుందో బ్రష్ చేయడానికి కదా తల్లి మోను. సో మా మోనుగాడు మంచిది, సోనుగాడు పిచ్చిది, అస్సలు చేయదు, చెప్పిన మాట చేయదు. బ్రష్ చేయాలంటేనే బద్ధకం కదా, కొరుక్కుందంట. సో ఫ్రెండ్స్, మనమైతే ఇంకా వ్లాగ్ అయితే షేర్ చేస్తా. మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బ్రష్ చేస్తే నీకు మంచి ఇస్తా, చేస్తావా? అట్లా ఏడవకూడదు. నువ్వు ఏడ్చినా ఏడవకపోయినా బ్రష్ చేయండి తప్పదు, స్కూల్కి పోంది తప్పదు, అవన్నీ తెలుసు కదా నీకు. సో ఎందుకు ఏడుస్తున్నావు?
ఎస్ మోను రామ్మా.
సో ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళనైతే చేయాలి. నేను ఇప్పుడే లేచా, సెవెన్ థర్టీ అవుతుంది. హాఫ్ అన్ అవర్లో లంచ్ అయితే వీళ్ళకి ప్రిపేర్ చేసేయాలి వంట. దా. ఏం లేదు, ఇంక వస్తే ఈ పగిలిద్ది. సో పని అయితే మనం స్టార్ట్ చేసేటప్పుడు నీట్గా క్లీన్ చేసుకుందాం. ఎప్పుడు బర్నర్స్ నీట్గా ఉంచుకుంటా ఫ్రెండ్స్. ఈ మధ్య కొంచెం డస్ట్ డస్ట్గా అనిపిస్తుంది.
ఇగో పావుతక్కువ ఎనిమిది అయింది. ఓవర్ యాక్షన్ చేయకు తొందర.
దా.
నాన్ వెజ్ మీల్స్ నూట యాభై, వెజ్ మీల్స్ ఎనభై, టిఫిన్స్ ఒక డెబ్బై ఏడు.
ఇటు మోను హాయ్. అలిగింది ఫ్రెండ్స్, ఆమె ఏదన్నా అంటే చాలు ఉత్తిగానే అలిగిపోయింది. బ్రష్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీకి అయితే నేను బెండకాయ పులుసు అయితే చేద్దామని బెండకాయలు అయితే తీసుకున్నాను. సంతలో నేను వన్ కేజీ తెచ్చా, హాఫ్ కేజీ ఏమో మొన్న చేసా, ఇప్పుడేమో ఈ హాఫ్ కేజీ. సో చింతపండు రసం వేసి చేద్దామని అనుకుంటున్నా.
నల్ల డబ్బా ఒకటి పెట్టింది మూడు.
సో రైస్ అయితే అవుతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకొని వెంటనే బెండకాయ పులుసుగా వెంటనే అయిపోతుంది. బెండకాయలు మంచి ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడడమే నాకు బాగా నచ్చాయి. చిన్న చిన్న కాయలు ఫ్రెష్గా కోసినవి ఒక విధంగా ఉంటాయి, నిగనిగలాడిపోతూ ఉంటాయి. ఇంకా వెంటనే తీసుకున్నా, కేజీ తీసుకున్నా. అందులో ఒకటి బెండకాయలు కూడా కొంచెం తక్కువ రేట్లో వచ్చాయి. బెండకాయ తింటే డైజెస్ట్ మంచిగా అవుతుంది, డైజెస్ట్ సాడీలు చెప్తుంది.
ఏం ఏం బాగా కొట్టింది? స్లేటా? ఏం ప్లేటు? లైటా? ఏం లైటు?
మోను నీ లైట్ ఉందా మోను? నిన్న తెచ్చిన లైట్ ఏది మోను? నేను మర్చిపోయాను అడగడం.
ఏ తీసుకురా, ఎక్కడ బాగా కింద పడేసిందా? పగిలిపోయిందా?
ఆయన
ఏంది మోను ఇంత ఊడుతుందా అమ్మ? ఇది జుట్టా మోను? ఏం చేస్తున్నావు ఇంతగానో ఊడుతుంది జుట్టు? పాలు తాగట్లేదుగా మంచిగా. నాది ఊడుతుందంటే ఏదో, నీదెందుకు ఊడుతుంది? ఏమన్నా జుట్టు పట్టుకొని గుంజుకుంటున్నారా, కొట్టుకుంటున్నారా స్కూల్లో? మరి ఎందుకు ఊడుతుంది అంతగానో?
నువ్వు పాలి ఎట్లేక.
అబ్బా. సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంటి కాగితాల కోసం వెతికితే ఏ దొరకలేదు, ఇవన్నీ తీసినాం. మా అమ్మ, మా నాన్న, అక్క.
చూపించు.
ఇప్పుడు సూపర్ ఉంది మా అక్క. ఇది నేనే ఫ్రెండ్స్ చూడండి. అప్పుడు నా జుట్టు చూడండి ఎంత బాగుండేది.
ఇంకా నీ ఫొటోస్,
మీకు చూపిస్తాను.
ఇంకా నీ ఒరిజినల్ మరి ఇందులో పెట్టినా దాసుకో, అన్ని జిరాక్స్లు.
పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఈ పంచాయతీ అయితే పెట్టుకున్నాం. ఎక్కడ వెతికినా దొరకట్లేదు. బీరువా అంతా వెతికినాం, రెండు ర్యాకులు వెతికినాం, రెండు లాకర్లలో వెతికినాం, ఎక్కడ దొరకట్లేదు. అవసరానికైతే దొరకవు కానీ వాటి అవసరం లేనప్పుడు వద్దన్నా దొరుకుతూ ఉంటాయి. సో ఇంకా ఒకరి మీద ఒకరు నీకు ఇచ్చా అంటే నీకు ఇచ్చా అనుకుంటా మొత్తానికైతే పేపర్లు అయితే కనపడలేదు. బీరువా అంతా వెతికినాం, ఎక్కడున్నాయో ఏమో. సో అవి ఇంటి కాగితాలు కాబట్టి ఖచ్చితంగా అవి ఉండాలి, దొరకాలి అనేసి చూస్తున్నా. లేకపోతే అంత పట్టించుకునేదాన్ని కాదు, కానీ మొత్తానికి అయితే దొరకలేదు ఫ్రెండ్స్. ఈ పేపర్ల కోసం మా హస్బెండ్ బీరువాలో ఉన్న డాక్యుమెంట్స్ మొత్తం ఫైల్స్ అన్నీ బయటకు తీసి కలిపేశారు. ఇంకా నేను ఎవరి ఫైల్స్ ఎవరికి సంబంధించిన పేపర్స్ ఎవరికి వాళ్ళకి సపరేట్ ఫైల్ చేసి అందులో పెడతాను. పిల్లలకి సంబంధించినవి బర్త్ సర్టిఫికెట్స్ ఒక దాంట్లో, నాకు సంబంధించిన సర్టిఫికెట్స్, ఎల్ఐసి పట్టాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంటి కాగితాలు, ఇవన్నీ కూడా నేను పక్కకు పెడతానన్నమాట. ఇవి వచ్చేసి మా హస్బెండ్, మా మావయ్య, మా అత్తయ్య. సో ఏదో లోన్ కోసం దిగిన ఫోటో, అది వచ్చేసి గూగుల్ యాడ్సెన్స్. చెప్పాను కదా ప్రతి ఒక్కటి నేను బతికి పెడతానని. ఇది వచ్చేసి చెక్ బుక్ అనమాట. మా ఆయనకి టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చారు. మరి ఏ పర్పస్ మీద తెచ్చుకున్నారో నాకు తెలియదులే, కానీ బ్యాంక్ వాళ్ళు ఇచ్చారనేసి అంది. దీన్ని ఒక్కసారి కూడా యూజ్ చేసింది లేదు. సో మొత్తానికైతే ఇవన్నీ ఉన్నాయి, నేను ఏది కూడా పడేయలేదు. మా పిల్లలవి పుట్టినప్పుడు, నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు చూపించుకున్న హాస్పిటల్ రిపోర్ట్స్, బిల్స్ కూడా అన్నీ ఉన్నాయి, భద్రంగా దాచిపెట్టాను. పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత చూపిస్తే అబ్బా ఇది నేనేనా మమ్మీ, మా మమ్మీ చూడు నా కోసం భలే దాచిపెట్టిందని అనుకుంటారు కదా మనకి. ఇంకా అవే కదా స్వీట్ మెమోరీస్. సో అందుకోసం అనేది దాచిపెట్టాను. మా మోనుగాడు కొంచెం స్పెషల్ అనమాట, ఎందుకంటే తను మంచిగా పుట్టదని చెప్పారు. సో తన విషయంలో మేము హాస్పిటల్లో ఒక టెన్ డేస్కి అలా వెళ్ళి చూపించుకున్నాము. TIFFA scanning three four times అలా తీపిచ్చాము, ఎందుకంటే తనకి హ్యాండిక్రాఫ్టెడ్లా పుడుతుంది అని చెప్పారు. కానీ ఇంకా ఆమెకి ఎక్కువ సార్లు స్కానింగ్ అయితే తీశారనమాట. తను అసలు మెరాకిల్, అసలు దేవుడు తన ఎడల ఏదో ప్రణాళిక ఉందని నేను అనుకుంటా. ఎందుకంటే ఎంత క్లిష్టమైన సిచ్యువేషన్స్లో నుంచి వచ్చిందో తెలుసా మోనుగాడైతే, అసలు పుట్టదు అనేసి. ఆ భద్రాచలంలోనే గైనకాలజిస్ట్లో టాప్ వన్లో ఉంది జయభారతి మేడం. ఆ మేడం చెప్పారు అసలు వద్దు తీయించేసుకోవాలి, ఒకవేళ బేబీ ఆర్గాన్స్ మంచిగా పుట్టినా కూడా మెంటలీ డిస్టర్బెన్స్ ఉంటుంది సో అనేసి చెప్తే, ఇంకా మేము మా అత్తయ్యని మా అమ్మని ఇద్దరిని కూడా రూమ్లో పిలిచి తిట్టారు. ఆ అమ్మాయి అంటే చిన్నపిల్ల, మీకు తెలీదా, ఒకవేళ హ్యాండిక్రాఫ్టెడ్ చైల్డ్ పుడితే మీరు ఎలా చేస్తారు అనేసి తిట్టారు. అయినా కూడా దేవుడు ఫస్ట్ ఇచ్చిన బహుమానం మంచిదే ఇస్తారనేసి నేనైనా ఆలోచించగానే మా అమ్మ మా అత్తయ్య వాళ్ళిద్దరూ అసలు ఆలోచించలేదు, ఉంచారు. అక్కడ నుంచి మేము జయభారతి నుంచి జీవన్ హాస్పిటల్లోకి వచ్చాము. ఆ మేడం అయితే చాలా మంచిది, జీవన్ మేడం, స్పందన మేడం అనేసి ఎంత ఫ్రెండ్లీగా మాట్లాడిద్దో, అసలు నొప్పి తెలియకుండా మన పెయిన్ని తీసేస్తుంది అనమాట. నాకు చికెన్ ఫాక్స్ వచ్చినప్పుడు బ్లడ్ అయితే త్రీ గ్రామ్స్కి పడిపోయింది. అయితే వామ్మో బ్లడ్ లేదు, ప్రాబ్లం అవుతుంది, బ్లడ్ ఎక్కించాలి అని అంటే ప్రెగ్నెన్సీ టైంలో వేరే వాళ్ళ బ్లడ్ ఎక్కించుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. సో నాకు వేరే వాళ్ళది బ్లడ్ వద్దు అనేసి చెప్పేసా. అయితే మేడం గారు ఒక జ జయభారతిలోనే ఇది జరిగింది మొత్తం. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒక్కొక్కటి ఇంజెక్షన్, అలాంటిది ఎయిట్ చేయించుకోవాలి అని అన్నారు. నాకు త్రీ చేసే లోపే నా బాడీ అయితే కోఆపరేట్ చేయలేదు, స్వెల్లింగ్ వచ్చేసింది, ఫుల్ ర్యాష్ వచ్చేసింది. వన్ డే అబ్జర్వేషన్లో ఉంచారు. సో ఇంకా మొత్తానికైతే ఆ ఇంజెక్షన్స్ స్టాప్ చేశారు. మేము జయభారతి హాస్పిటల్లో నుంచి ఇంకా మేము జీవన్ హాస్పిటల్కి అయితే షిఫ్ట్ అయిపోయాము. సో జరిగింది మొత్తం చెప్తే మేడం గారు మీరు బిలీవ్ చేస్తున్నారు కాబట్టి ఓకే అమ్మ, నేను చేసే ట్రీట్మెంట్ నేను చేస్తాను అనేసి మంచి మెడిసిన్ రాసిచ్చారు. సో నేను ఎలాంటి బ్లడ్ ఎక్కించుకోకుండా, ఎలాంటి ఇంజెక్షన్స్ బ్లడ్ రావడానికి ఏం వేసుకోకుండానే నాకు వన్ మంత్లో అయితే బ్లడ్ అయితే ఎయిట్ గ్రామ్స్కి అయితే వచ్చేసింది అనమాట. సో ఇంకా నేను ఒక మంచి డైట్ అయితే ఫాలో అయ్యాను దీనివల్ల, ఇంకా గాడ్ గ్రేస్ అనమాట అదంతా కూడా. సో ఇలాగా అయిపోయింది. సో ఈ స్టోరీ మీ అందరికీ తెలుసు కదా. సో ఎందుకు చెప్తున్నానంటే మోను చాలా స్పెషల్ కిడ్. మా మోనుగాడు చదువు విషయంలో కూడా భలే ఫాస్ట్గా ఉంటుంది. తను చదవాలి అని అనుకుంటే బాగా చదివిద్ది, ఇంట్రెస్ట్ లేకపోతే అసలు పట్టించుకోదు. తన రేటింగ్ ఎలా ఉందో తెలుసా, అసలు టెన్త్ క్లాస్ పిల్లలు కూడా అలా రాయరు, అలా రాస్తుంది. మేడం వాళ్ళు చూసి షాక్ అయిపోతున్నారు, ఈమెంటి ఇంత బాగా రాస్తుంది అనేసి. సో నాకు చాలా హ్యాపీ అనమాట. మోనుగాడు కొంచెం చికాకు చేసి పేచీ పెట్టిద్దనే కానీ చాలా కైండ్ హార్టెడ్ పర్సన్. నేను బాధపడితే అస్సలు చూడలేదు. మా సోనుగాడు కూడా మంచిదే, వెంటనే ఏదైనా పని చెప్తే అర్థం చేసేసుకొని చక్కుని చేసిద్ది. కానీ ఇంత చేసినా కూడా ఎర్లీ మార్నింగ్ లేచి బ్రష్ చేయమంటే అస్సలు చేయదు, నా చేతిలో దెబ్బలు తినే చేసిద్ది. సో మా మోనుగాడిని సోనుగాడిని నాకు ఇచ్చిన దేవుడికి చాలా thanks. ఆడపిల్ల తల్లిదండ్రులు అదృష్టవంతులు అంటారు కదా, అందులో నేను కూడా ఒకదాన్ని. నిజంగా మా సోనుగాడు పుట్టినప్పుడు ఫుల్ ఏడ్చా, మళ్ళీ ఆడపిల్ల పుట్టింది అనేసి. తనకి ఫీడ్ చేయడానికి కూడా ఇష్టపడలేదన్నమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చి ఏడవద్దులే, ఏం కాదు ఆడపిల్ల అయితే ఏంటి మగపిల్లగాళ్ళు అయితే ఏంటని అన్నారు. కానీ ఆ ఫేస్లో బాధ నాకు తెలుస్తుంది, మా అబ్బా మగ పిల్లగాడు పుడితే బాగుండేది అనేసి. కానీ మూడో దానికి ఉంచుకుంటే అబ్బాయి పుట్టేవాడు, కానీ నాకు సి సెక్షన్స్ కదా, సో అందుకోసం అనేసి ఇంకా ఉంచలేదు. మా ఆయన నా కోసం ఆలోచించి ఇంకా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయితే నాకు ఎలాగో సి సెక్షనే కదా, అందులోనే చేయించారనమాట. సో ఆడపిల్లని చులకన చేస్తానని అట్లా కాదండి, ఆడపిల్లలు ఆడపిల్లలే, మగపిల్లగాళ్ళు మగపిల్ల వాళ్ళే. మనకు పెట్టినా పెట్టకపోయినా మన పిల్లలు మన పిల్లలే, ఇద్దరు ఈక్వలే. అంటే ఒక ఆడపిల్ల ఒక మగపిల్లగాడు ఉంటే బాగుంటుందని అనుకున్నాం, కానీ ఇద్దరు ఆడపిల్లలు ఇచ్చినందుకు ఇంకా హ్యాపీ అండి. సో మొత్తానికైతే మా మోనుగాడు సోనుగాడు దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. మా మోనుగాడు అంటే చాలా ఇష్టం నాకు ఎక్కువగా, సోనుగాడు అంటే కూడా ఇష్టమే. కానీ సోనుగాడు అందరితో మింగిల్ అవుతుంది, మా మోనుగాడు అలా అవ్వదు. ఇంకా నాతో, ఇంకా వాళ్ళ నానమ్మతో, వాళ్ళ పెద్ద మమ్మీతో, వాళ్ళ అమ్మమ్మతో ఇంతమందితోనే ఉండగలిగిద్ది. సో కొంచెం తనని కేర్ చేయాలనిపించింది. మా సోనుగాడు మాటలు చెప్పైనా కోటలు కట్టేసి ఎలాగైనా బ్రతకగలుగుతుంది. మేము రోజు నైట్ పిల్లల కోసం డిస్కస్ చేసుకుంటాం ఏం చదివిస్తే బాగుంటుందని. మా ఆయన అయితే మా మోనుగాడట డాక్టర్ అవుతే చూడాలని ఆయనకి కల అంట. సో నాకు కూడా ఉంది, కానీ మన ఇష్టం కాదు కదా, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు ఏం అవ్వాలనుకుంటున్నారో అది మన ఇష్టం అనేసి వాళ్ళ మీద వేసి రుద్దితే పాపం వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి కదా. సో నేను అదే అన్నా. సో ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏది చదివితే అదే. సో నేనైతే ఒక మంచి స్థాయిలో ఉండాలి వాళ్ళు అని అనుకుంటున్నా. వాళ్ళ చదువుకి ఎంత ఖర్చైనా సరే, ఎంత కష్టమైనా సరే వాళ్ళని ఒక చెప్తున్నా ఇలాగా మా ఆర్గాన్స్ అమ్మైనా సరే వాళ్ళని చదివించాలని మేమైతే ఫుల్ డిసైడ్ అయ్యాము. మళ్ళీ దీన్ని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో పెద్ద పెద్ద చదువులు చదివించాలంటే మన వల్ల అయితే అస్సలు కాదు. నిజంగా చెప్తున్నా, ఈ నర్సరీ యూకేజీకి మేము ఎన్ని పాటలు పడుతున్నాం అనేది మాకే తెలుసు. నాలాగా ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఫేస్ చేస్తూనే ఉన్నారు. సో మొత్తానికైతే పిల్లల్ని అయితే మంచిగా చదివించాలబ్బా. వాళ్ళ మనకి పెట్టినా పెట్టకపోయినా మన పిల్లలు ఒక స్టేజ్లో ఉంచాలని అనుకుంటాం కదా. ఇంకా మొత్తానికైతే ఫ్రెండ్స్ వెతికినా పేపర్స్ అయితే దొరకలేదు. ఇంకా తీసిన పాపానికి ఏం చేస్తాం, మంచిగా నీట్గా అయితే పేపర్స్ ఎవరికి వాళ్ళకైతే పెట్టేసి బీరువాలో లాకర్లో అయితే పెట్టాను. నాకు ఇంట్లో షెల్ఫ్లు లేవు కదా, కొంచెం ఇంపార్టెంట్ అయినవి పిల్లలకి అందకుండా ఉండాలంటే ఇంకా బీరువాలోనే పెడతాను అనమాట. నా బ్యాగ్స్ ఇవన్నీ కూడా బీరువాలోనే ఉంటాయి. సో మొత్తానికి అయితే ఫ్రెండ్స్ ఇంకా నా మ్యారేజ్ కొత్తలో రాసుకున్న డైరీ అయితే బయటపడింది. సో దీన్ని చూసిన వెంటనే నాకైతే భలే నవ్వొచ్చింది అబ్బా, ఎందుకంటే అప్పుడు పిల్ల నిబ్బి నిబ్బాలం కదా, సో కొటేషన్స్ ఉండేవి, అవన్నీ ప్రతిరోజు ఏం జరిగిందో అవి మొత్తం రాసి పెట్టేదాన్ని పిచ్చిదానిలాగా. ఏదన్నా గొడవ అయినా సరే మేము ఇలా గొడవ పెట్టుకున్నాం అనేసి ఇవన్నీ రాసి ఆడబెట్టేదాన్ని. అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఒక్కొక్కసారి చూస్తే ఫుల్ నవ్వు వచ్చిద్ది. కానీ ఈ డైరీని అయితే నేను ఈ ఒక టూ ఇయర్స్ నుంచి బయటికి అయితే తీయలేదు, నాకు టైం ఉండట్లేదు, పిల్లలతోనే సరిపోతుంది. ఒకసారి తీసి చూపిస్తా చూడండి, అసలు ఫుల్ నవ్వుకుంటూ పిచ్చి కొటేషన్స్ అన్నీ ఉంటాయి, షేర్ చాట్లో ఉండే కొటేషన్స్ మొత్తం ఆ డైరీలోనే ఉంటాయి నిజంగా. సో భలే ఉంటుంది. ఒక కొటేషన్ చెప్తా చూడండి, ఇది నేను రాసిందే, అంటే నాకు సొంతంగా చేసుకుని రాసింది. మళ్ళీ అబ్బా ఇది అక్కడ ఉంది ఇక్కడ ఉంది అని అనమాకండి. సో ఒకటి మా ఆయనకి నేను గుడ్ నైట్ చెప్పడానికి రాసిన కొటేషన్. సో అలసిన కనులకు విశ్రాంతి కల్పిస్తూ, కలలకు సుస్వాగతం పలుకుతూ, మనసులోని భావాలకు వీడుకోలు పలుకుతూ, హాయిగా నిద్రపో ప్రియతమా అని రాసా. అబ్బా నాలో ఇంత టాలెంట్ ఉందా అనేసి నాకే డౌట్ వస్తుంది. కొటేషన్స్ మొత్తం రాసిన అసలు ఎలా ఉంది అసలు ఈ డైరీ చదువుతుంటే మీరు నవ్వలేక నవ్వలేక నవ్వుతారు. అందులో ఏమంత అందులో సీక్రెట్స్ ఏముండవు, మొత్తం మీరు చూడొచ్చు. ఎప్పుడైనా ఒకసారి చూపిస్తాలేండి, ఓకేనా. సో మొత్తానికైతే ఇంకా అన్నీ మంచిగా నీట్గా అయితే సదిరేసా బీరువాలో ఆ పేపర్స్ మాత్రానికి. సో ఇంక ఇప్పుడైతే పార్సల్ వచ్చింది ఫ్లిప్కార్ట్ నుంచి. వాళ్ళ డాడీ సోనుగాడికి ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టారు. తన బర్త్డే ట్వంటీ సిక్స్త్ డిసెంబరు ఉంది. సో ఈ కాంబో సెట్ బాగుంది, మీరు ఒకసారి చూడండి.
నేను ఏ వీడియో చేసినా
ఒకటి ఓపెన్ ఒకటి. ఇవి రింగ్స్ బాగున్నాయి. షార్ట్.